హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం, శ్రీ మాత్రే నమః, ఓం నమః శివాయ. ఫిబ్రవరి 7వ తారీఖు శుక్రవారం రోజున సాయంత్రం 6 తర్వాత ధనుసు రాశి వారికి ఒక అద్భుతం జరుగుతుంది. ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ అద్భుతం ఏమిటో తెలిస్తే ఎగిరి గంతేస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోనే 9వ రాశి. మూల నక్షత్రం 1, 2, 3, 4 పదములు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు లేదా బృహస్పతి. ఇక వీరి యొక్క లక్షణాలను గనక తెలుసుకున్నట్లయితే గనక ధనుసు రాశి వారు చాలా ఆత్మగౌరవము, స్వయం ప్రతిపతి అధికంగా ఉంటుంది. అంతేకాకుండా స్వ విషయాలను ఇతరులకు అవసరం మేరకు మాత్రమే తెలియజేస్తూ ఉంటారు. అంటే వీరి యొక్క పర్సనల్స్, వీరి యొక్క రహస్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరితో ఎంతవరకు చెప్పుకోవాలో అంతవరకు మాత్రమే చెప్తూ ఉంటారు. సొంత విషయాలను ఇతరులకు జోక్యం అంగీకరించరు. అంటే వీరి యొక్క సొంత విషయాల పట్ల ఇతరులను జోక్యం చేసుకొనివ్వరు. ఒకవేళ ఎవరైనా వీరికి ఉచిత సలహాలు ఇస్తే గనక వాటిని మీరు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉండరు. మీ యొక్క ఉచిత సలహాలు అవసరం లేదు అన్నట్టుగా ఉంటారు. ఎవరినై కూడా వీరి యొక్క పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకొనివ్వరు అని చెప్పుకోవచ్చు. ఆధునిక విద్య పట్ల ఆసక్తి, వినూత్న వ్యాపారాలలోనూ రాణిస్తూ ఉంటారు. వీరి యొక్క మేధస్సుతో, తెలివితేటలతో ఉన్నతమైనటువంటి స్థానాలను చేరుకుంటారు. కొత్త కొత్త ప్రయత్నాలు చేసి అందులోనూ తప్పకుండా విజయాలను సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. సంఘంలో మంచి పేరు ప్రతిష్ట కలిగి ఉంటారు. దైవభక్తి, అలానే మంత్రోపాసన మొదలైన విషయాల యందు ఆసక్తి అధికంగా ఉంటుంది. అంతేకాకుండా అంతర్గత సాక్షికి విరోధంగా వీరు ఏది కూడా చెయ్యరు. అంటే వీరి యొక్క మనసు ఏదైతే చెప్తుందో దానిని మాత్రమే చెయ్యాలని అని గట్టిగా ఫిక్స్ అయి ఉంటారు. అంతే తప్ప ఏది పడితే అది చెయ్యాలని చెప్పి పొరపాటున కూడా అనుకోరు. అలానే న్యాయము ధర్మము ఉన్న దగ్గర మాత్రమే వీరు ఉంటారు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధ కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము ఇవన్నిటికీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి సహాయం చేయలేదు అన్నటువంటి నింద భరించవలసి రావచ్చు. ఉన్నత స్థితిలో ఉండి కూడా వీరు వీళ్ళకి ఏది సహాయం చేయలేకపోతున్న భావన కలుగుతుంది. సమాజానికి భయపడి లేదా ఇక దేనికి కూడా అడ్డగోలుగా కూడా సహాయం అనేది చేయలేరు అని చెప్పుకోవచ్చు. వారికి ఏ విధముగానైతే అందలము ఎక్కించాలని తెలియక ఇబ్బంది పడతారు. సొంత వర్గాల వారితోటే బద్ధ వైరము ఏర్పడవచ్చు. అంటే వీరు ఎవరైతే ధనుసు రాశి వారు ఉన్నారో మిమ్మల్ని ఆర్థికంగా అధిగమించి కమ్యూనికేషన్ కాలుదవచ్చు. ధన సంపాదన కంటే మించిన అటువంటిది చాలా ఉన్నాయని అన్నిటికీ వీరికి భావన చేత కానిది తమకు ఏ రంగంలోనైనా సరే మంచి పేరు ప్రతిష్ట అనేది ఉంటుంది. అలానే మీరు లౌక్యంగా వ్యవహరించి పనులను సాధిస్తూ ఉంటారు. తర్వాత వీరికి విమర్శలు వస్తూ ఉంటాయి. ఇది వీరు సహించలేకపోతూ ఉంటారు. మానసికంగా బాధపడుతూ ఉంటారు. కొన్ని విషయాలలోనే అధికంగా మార్పు ఉంటుంది. దాన ధర్మాలు బాగా సహించలేక విషయాలను అది విషంగా కూడా మారవలసి రావచ్చు. అంటే కొన్ని రంగాలైనటువంటి సమాజంలో ఎదురయ్యేటువంటి కొన్ని మాటల చేత అవి వీరికి విషపూరితంగా కూడా అనిపించవచ్చు. అంతేకాకుండా దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. గొప్ప సహాయాన్ని అందుకుంటారు. ధనం కొరత అనేది వీరికి తపత్రయపడక వృత్తిలో గౌరవం, పేరు, ప్రతిష్ట అధిక ప్రాధాన్యత ఇస్తారు. ధనం కొరత అంటే వీరికి ఈ సమయంలో ఉండదని చెప్పుకోవచ్చు. ధనం కొరకు ప్రాధేయపడతారు. ధనమే వీరికి చుట్టూ తిరగాలని అనుకుంటూ ఉంటారనమాట. డబ్బే వీరి చుట్టూ తిరగాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అలానే ఆడ మగ అన్న తేడా లేక సంతానాన్ని సమానంగా చూస్తారు. జ్యేష్ఠ సంతానము వలన జాగ్రత్తగా చాలా అవసరము. ఇతరులకి మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు. ఆ సహాయాలను పాటించిన ఒత్తిడి చేయక వారి యొక్క విచక్షణకి వదిలేస్తుంటారు. సొంత వారిని రక్షించే ప్రయత్నము చేయరు. అంటే వీరి యొక్క సొంత వారైనా సరే తప్పు చేస్తే మాత్రం శిక్ష పడవలసిందే అన్నట్టుగా ఉంటారు. ఏ విషయంలో అధిక వీరు కలగ చేసుకోరు. వీరి మాత తల్లిగారు ఎక్కడున్నా సరే ధిక్కరించిన వారికి జీవిత కాలము శత్రువులుగా భావిస్తారు. అంటే వీరు ఎవరైనా సరే వీరిని ఎవరైనా ధిక్కరిస్తే వారిని జీవితకాలం శత్రువుగానే భావిస్తారు. చిన్న వైరం ఏర్పడినా సరే వారి పట్ల ఎక్కువగా కక్షను పెంచుకుంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయుల బంధువర్గము, కుటుంబ సభ్యుల వలన కుటుంబ పరువు ప్రతిష్ట దెబ్బతింటాయి. సొంత వాళ్ళు స్థాయిని మరిచి కలిసి కలిగించుకొని నోరు పారేసుకో ఉన్నటువంటి విధి విధానాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. అవి కొంత వీరిని ఇబ్బంది పెట్టవచ్చు, ఇబ్బందికి గురి చేస్తాయని చెప్పుకోవచ్చు. వీరి యొక్క సిద్ధాంతాల కారణంగా సొంత వారు ఎవరైతే ఉన్నారో వారు కొంతకాలం దూరంగా అవుతారని చెప్పుకోవచ్చు. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. పదోన్నతి కలుగుతుంది. సహోదరి వర్గాలకి చేసేటువంటి సహాయము విపరీతంగా దారితీస్తుంటే వీరికి యొక్క మంచి చేసినా సరే మంచి చేశారనే దానికంటే కూడా ఎక్కువగా వీరిపైన విరోధంకి దారి ఎక్కువగా ఉన్నారు. అంటే డబ్బును వీరు ఎక్కువగా సంపాదిస్తున్నారు అనేటువంటి ఒక విపత్తుకు దారితీస్తుందని చెప్పుకోవచ్చు. ఎవరేమనుకున్న ధనుసు రాశి వారు చాలా మంచి వ్యక్తులు. అలానే వీరి యొక్క సిద్ధాంతాలకు కొరకు జీవిస్తారు. అధికార పదోన్నతకు ఎంపిక అవుతారు. సమాజంలో ఎదుర్కోవలసినటువంటి జీవనోపాధి కలిగిస్తారు. వీరు మేధస్సు, పుస్తకాలు, ఉపన్యాసాలు, సేవ ఎందరికో ఆదర్శంగా నిలుస్తూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అందరికీ మంచి చేస్తారు. దాదాపుగా అందరికీ మంచి చేయడానికే చూస్తూ ఉంటారు. ఉపన్యాసాల మేధస్సు వలన అందరికీ మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. దాదాపుగా ఎవరికి కూడా చెడు చెయ్యరు. తీర్పు కొంతమందిని తీర్చిదిద్దడంలోనే విఫలమవుతూ ఉంటారు. కుజ, రవి, రాహు, గురు దశ యోగిస్తాయని చెప్పుకోవచ్చు. శుక్రదశ కాలంలో కలత్రంతో విభేదాలు రాగలవు. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి తప్పకుండా అంటే సాయంత్రం తర్వాత మాత్రం వీరికి సాయంత్రం తర్వాత ఒక గుడ్ న్యూస్ అనేది తెలుస్తుంది. ఇది వరకు ఏదైతే ఒక గుడ్ న్యూస్ గురించి ఎదురు చూసావో, లేదా మీరు ఏదైతే ఒక ఉద్యోగపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, లేదా ఇదివరకు ఏదైనా మీరు ఒక్కసారి ఫెయిల్ అయి ఉన్నారో దానిని మళ్ళీ సక్సెస్ చేసుకోవడానికి మీరు ఎంతగానో ప్రయత్నించి అంటే సక్సెస్ చేసుకోవడానికి మీరు కష్టపడి కృషి చేసి ఉన్నారు. అందులో మీరు ఊహించని విధానంగా ఫలితం వస్తుంది. అది మీ యొక్క మానసిక ప్రశాంతతకు కారణమవుతుంది. అంతేకాదు, మీరు ఉన్నతమైనటువంటి స్థాయిలకి ఎదగడానికి కూడా మార్గాలు తెరుచుకుంటాయి. ఇది వరకు మీపై ఉన్నటువంటి శనీశ్వరుడి యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి ఈ సమయం నుండి మీకు అనుకూలంగా మారుతుందని చెప్పుకోవచ్చు. గోచార ఫలితం అయితే మీకు చాలా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు ఏది చేసినా సరే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే మీరు ఎప్పుడైతే ఇతరులను మంచి కోరుతూ ఉంటారో, మీ యొక్క సిద్ధాంతాల మేధస్సుతో ఇతరులను తీర్చిదిద్దాలని అనుకుంటారో అది మీకు పూర్తిగా కొన్నిసార్లు అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే మీ యొక్క మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఎలాగైనా కావచ్చు, దూరపు చుట్టాలు ఏదైనా ఒక శుభవార్తను అంటే మీకు అందజేయవచ్చు. వివాహంలో ఆలస్యం అయ్యే వారికి ఆలస్యం, ముఖ్యంగా ఆటంకాలకి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో వాటికి కారణమైనట్టు చెడు శక్తులు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. సాయంత్రం 6 తర్వాత ఏదో ఒక శుభవార్త మీ దరి చేరుతుంది. శుభవార్త మీ తలుపు తట్టబోతుందని చెప్పుకోవచ్చు. రావాల్సినటువంటి ధనం కూడా చేతికి అందుతుంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా ధనుసు రాశి వారికి ఫిబ్రవరి 7వ తారీఖు శుక్రవారం రోజున సాయంత్రం 6 తర్వాత ఏం జరుగుతుందనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. కాలంలో విభేదాలు రాగలవు. ధనుసు రాశి వారికి తప్పకుండా సాయంత్రం తర్వాత మాత్రం వీరికి సాయంత్రం తర్వాత ఒక గుడ్ న్యూస్ అనేది తెలుస్తుంది. ఇదివరకు ఏదైతే ఒక గుడ్ న్యూస్ గురించి ఎదురు చూసారో, లేదా మీరు ఏదైతే ఒక అంటే ఉద్యోగపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, లేదా ఇదివరకు ఏదైతే మీకు ఫెయిల్ అయ్యి ఉంటారో దానిలో దాన్ని మళ్ళీ సక్సెస్ చేసుకోవడానికి మీరు ఎంతగానో ప్రయత్నించి దానికి సక్సెస్ చేసుకోవడానికి మీరు కష్టపడి కృషి చేసి ఉన్నారు.
అందులో మీరు ఊహించని విధంగా ఫలితం వస్తుంది. అది మీ యొక్క మానసిక ప్రశాంతతకి కారణమవుతుంది. అంతేకాదు, మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడానికి కూడా మార్గాలు తెరుచుకుంటాయి. ఇది వరకు మీపై ఉన్నటువంటి శనీశ్వరుడు యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి ఈ సమయం నుండి మీకు అనుకూలంగా మారుతుందని చెప్పుకోవచ్చు. గోచార ఫలితం అయితే వీరికి చాలా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు ఏది చేసినా కానీ కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే మీరు ఎప్పుడైతే ఇతరులను మంచి కోరుతూ ఉంటారో, మీకు సిద్ధాంతాలకు మేధస్సుతో ఇతరులను తీర్చిదిద్దాలనుకుంటారో అది పూర్తిగా మీకు కొన్నిసార్లు అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు.